నేరుగా సీఎంని పిఎంని కలవగలిగిన ఏకైక దమ్మున్న నాయకుడు. అన్ని సక్రమంగా అన్ని టైంకి ఇంటికి మీ ముందుకు రావాలి అంటే జగనన్న రావాలి.
Why not 175 అంటున్నారు.
175 మంది ఎమ్మెల్యేలు ఆయనకు సమానమే. ఆయన పవర్ పాలిటిక్స్ కోసం వచ్చిన నాయకుడు కాదు.
ఖచ్చితంగా 7కి 7 స్థానాలు మేమే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఆయన చెప్పిన మాట చెప్పినట్టు చేస్తున్న నాయకుడు కాబట్టి 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు రెస్ట్ తీసుకోకూడదు?
అగ్రిగోల్డ్ బాధితులు కావచ్చు, చుక్కల భూముల విషయంలో చాలా మంది సఫర్ అయిన వాళ్ళు కావచ్చు, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారు.
జగన్మోహన్ రెడ్డి లాంటి యంగ్స్టర్స్ వస్తే పాలిటిక్స్లో బెటర్మెంటే ఉంటుంది. మళ్ళీ మనం అమరావతిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు, విజయసాయి గారు ఢిల్లీలో పోయి ప్రమాణ స్వీకారం చేస్తారు. నా పేరు మనపాటి ravindra babu.
ఎక్కడి నుంచి?
నేను gudur నియోజకవర్గం YSRCP లీడర్ని. 2009లో నేను పీఆర్పీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశా. మొన్న కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు సెకండ్ నేమ్లో నా నేమ్ ఉండింది. అన్ఫార్చునేట్లీ సీఎం గారు మురళీ గారికి టికెట్ ఇచ్చిన పార్టీకి లాయల్గా మేము పనిచేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలా, Vijayasai reddy గారు ఇక్కడ ఎంపీగా గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నన్ను కావలి అబ్జర్వర్గా చేసిన Vijayasai reddy గారికి మరి అక్కడున్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాయకులు కోఆపరేట్ చేశారు. మళ్ళీ మనం అమరావతిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు, విజయసాయి గారు ఢిల్లీలో పోయి ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానమా లేకపోతే పార్టీ మీద ఇష్టమా?
అది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు పనిచేస్తున్నారు.
లేకపోతే
మీకు అంబేద్కర్ రాజ్యాంగం రాసి 75 సంవత్సరాలు
అంటే ఇక్కడ ఎలా జరుగుతుందంటే పెద్ద పెద్ద ధనవంతులు కూడా టికెట్ ఇవ్వలేదంటే వేరే పార్టీల వైపు వెళ్ళిపోతున్న పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం.
అంటే ఇంటర్నల్ వాళ్ళ బ్లడ్లో సర్వీస్ మైండ్ లేదమ్మా. పవర్ పాలిటిక్స్ కోసం వచ్చాడు, పవర్ కోసం ఉంటాడు తప్ప ప్రజలు సేవ చేసేదానికి ఉండడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పనిచేయాలని ఉన్నాడే తప్ప ఆయన తపన, ఆయన ఎప్పుడు రావడమే ఆయన సీఎం కాలే. 5 సంవత్సరాల కష్టాలు అనుభవించి ప్రజల కష్టాలు తెలుసుకొని తర్వాత ఆయన సీఎం అయ్యి ఏమేమి చేయాలో బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన నాయకుడుగా ఈరోజు అందరూ హృదయాల్లో చిరస్థాయిగా నిలబడిపోయిన నాయకుడు ఎవరన్నా ఉండారంటే రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి అని చెప్పే దాంట్లో ఎట్టి అతిశయోక్తి లేనే లేదు.
సో రియల్ హీరో అనుకోవచ్చా Jaganmohan Reddy?
Always is a powerful man. ఆయన మీద 151 మందిని గెలిపించిన ఘన చరిత్ర ఎవరికన్నా ఉందంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. It is charisma.
మరి ఈసారి ఎన్ని సీట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మోర్ దెన్ 125. అంటే ప్రజల్ని ఈ మీడియా వల్ల వాటి వల్ల రాంగ్ డైరెక్షన్స్లో కొన్ని రాంగ్గా చెప్పడము చేయడం వల్ల ప్రజలు కొంచెం ఏదన్నా ఉండొచ్చేమో కానీ, బట్ కింద క్యాడర్ లెవెల్ ఎవరైతే ప్రాపర్ వాళ్ళు వాళ్ళ బెనిఫిట్స్ తీసుకున్నారో they're all with Jaganmohan Reddy garu and they're fair for fan.
Jaganmohan Reddy garu YSR Congress party తరఫున why not 175 అంటున్నారు.
175 మంది ఎమ్మెల్యేలు ఆయనకు సమానమే. కాకపోతే why not 175 కాకుండా చంద్రబాబు లాగా పవన్ కళ్యాణ్ లాగా why not 120 only 21, why not 90 60 net అంటారు. మన పిల్లలకు మనం ఏం చెప్తాం ఎగ్జామ్ రాసేటప్పుడు? 100 మార్కులకు 100 మార్కులు రావాలి ఆయన అంటామా? లేదు నాన్న నువ్వు 35 మార్కులు పాస్ అయ్యి రమ్మని చెప్తామా? ఏం చెప్తాం? Why not 175 అనేది కరెక్ట్ కదా. మనతో ఉన్న ఎమ్మెల్యేలు గెలవాలని కోరుకోవడం కరెక్టా కాదా? ఒక ముఖ్యమంత్రిగా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన అందరూ గెలవాలని కోరుకుంటారు కదా. 25 మంది ఎమ్మెల్యేలు 25 మంది గెలవాలని కోరుకుంటారు. 175 మంది ఎమ్మెల్యేలు 175 మంది గెలవాలని కోరుకుంటారు ఎవరైనా మనమైనా. So is a right leader. నాకు అధికారం కోసమే ఓట్లేసి నాకు 100 మ్యాజిక్ 50 మ్యాజిక్ రమ్మని అతర పార్టీ లాగా చెప్పడం ఆయన నాతో ఉన్న ప్రతి సహచర ఎమ్మెల్యేలందరూ కూడా శాసనసభలో కాలు పెట్టాలని చెప్పిన ఏకైక మొగాడు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంత మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని, I mean YSR Congress పార్టీని వదిలేసి పక్క పార్టీల వైపు వెళ్ళిపోయి ఈ రోజు అక్కడ ఏం జరగదు, మంచి జరగదు మీకు, మీరు టీడీపీకి వేయండి లేకపోతే కూటమికి వేసి గెలిపించుకోండి, అలా అయితే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, సూపర్ 6 పథకాలు వస్తాయి, ఫ్రీ బస్సెస్ ఉంటాయి, గ్యాస్ సిలిండర్స్ ఉంటాయి, సో అండ్ సో అన్ని చెప్తా ఉన్నారు. ఇవన్నీ నమ్మి ప్రజలు వాళ్ళకి ఓట్లు వేసే అవకాశం ఉందంటారా?
జనరల్గా చంద్రబాబు నాయుడు గారికి ఎథికల్గా is not a right man. Ethics ఎక్కువ ఉన్నాయి. 2014లో మోడీని తిట్టినన్ని తిట్లు ఎవరు తిట్టలే. 2019 ఎలక్షన్లో మీకు ఎట్ట బిహేవ్ చేశారో చూశారు. 2024లో ఆయన డైరెక్షన్లో భారతదేశం ముందుకు పోతుందని చెప్పింది ఆయనే. 2019లో పవన్ కళ్యాణ్ ఏం తిట్టాడో మీరు అందరూ చూడండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్టాండ్ అయితే ఆ రోజు ఉన్నారు పార్టీ పెట్టినప్పుడు, ఇప్పుడు వరకు కూడా అదే స్టాండ్ మీద ఉన్న ఏకైక నాయకుడు ఆయన. ఎక్కడ ఎవరితో కూడా పొల్యూడ్ కాలేదు, ఎక్కడ ఎవరితో కూడా ఆయన కమిట్ కాలేదు. Is a straight man towards the party and public. ఆయన పవర్ పాలిటిక్స్ కోసం వచ్చిన నాయకుడు కాదు, ప్రజలకు పనిచేయాలనుకుని వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
మన Nellore జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక Vijayasai reddy గారు నిలబడ్డారు. ఆయన ఎంతవరకు Nellore కి మేలు చేయబోతున్నారు, మేలు చేస్తారని ప్రజలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్? ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ దగ్గర?
ప్రజలు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలంటే బిట్వీన్ మీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బిట్వీన్ Vijayasai reddy గారి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ఆయన సొంత నిధులతో డెవలప్మెంట్ చేస్తే ఒక వ్యక్తి ఆర్థికంగా బలవంతుడుగా ఉన్నంత వరకే ఆయన సేవ చేయగలడు. బట్ ప్రభుత్వం అటు కాదు, ఇది చిరస్థాయిగా సహాయం చేయగలిగేది. డ్రైన్ వేయించగలము, రోడ్డు వేయించగలము, లైట్లు వేయించగలము. మీ డబ్బులతో ఎంతవరకు ఏం చేయగలరు?
ఆర్థికంగా మీరు ఎంతవరకు బలవంతులు ఒక ఏజ్ వరకే ఉంటారు. బట్ అంటిల్ గవర్నమెంట్ ప్రజాస్వామ్య ప్రభుత్వం భారతదేశంలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటుందో అప్పటి వరకు డెవలప్మెంట్ ఉండాలంటే గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఉండాలి. పర్సనల్ కాంట్రిబ్యూషన్ ఓన్లీ మీ టైం బీయింగ్. ఒకరోజు వైఫ్ వద్దంటది, ఒక రోజు కొడుకు వద్దంటాడు, ఒక రోజు కోడలు డబ్బులు పెట్టకూడదు, మా ఇంట్లో డబ్బులు ఎందుకు, బట్ గవర్నమెంట్ డబ్బులు కదా ఇవి. సో మనం పబ్లిక్కే ఖర్చు పెట్టాలి కాబట్టి ఎవరైతే నాయకుడు పోయి ప్రజల సమస్య మీద చెప్పగలిగిన కెపాసిటీ ఉన్న లీడర్ని ఎన్నుకుంటేనే భారతదేశం ముందుకు పోతుంది, Nellore జిల్లా ముందుకు పోతుంది, రాష్ట్రం బాగుంటుంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మేము సేవ చేయడానికేనని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము,
దానికి పవర్ ఎందుకు? మీ డబ్బులతో మీరు సేవ చేసేటప్పుడు ప్రశాంతంగా ఉంటే ఇంకో ఎంపీ అవుతారు కదా.
అంటే ఒక 50 మందికి అయితే మేము చేయగలము, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే ఒక 2000 మందికి చేయొచ్చు,
There you are, yes there you are. మీరే చెప్పిన పాయింట్, నా సొంత డబ్బులతో నేను 20 మందికే చేయగలను.
చేయగలం.
అదే పబ్లిక్లో గవర్నమెంట్గా నేను వచ్చి ఎంపీ అయితే ఓ 2000 మంది చెప్పాను. అదే కాన్సెప్ట్ Vijayasai reddy గారు చెప్తున్నది. Vijayasai reddy గారు కూడా వచ్చి సేవ చేసేదానికి వస్తాను, ప్రజలని నేను ప్రభుత్వం డబ్బులతో డెవలప్ చేస్తాను కానీ మా ఇంట్లో డబ్బులు తెచ్చి పెడతానని చెప్పలే ఆయన. ఈయన ఆల్రెడీ ఇంట్లో డబ్బులు తెచ్చి పెడుతున్నాను కదా, అక్కడ ఆగిపోతే బెస్ట్, ఇంకొకరికి అవకాశం వస్తుంది కదా. ఇప్పుడు ఆయన యంగ్స్టర్ ఏం కాదు, మోర్ దెన్ 65 ఉన్నాడు. ఇంకో యంగ్స్టర్కి పార్టీలో ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి తెలుగుదేశం నుంచి ఎందుకు టికెట్ ఇవ్వకూడదు? If the Telugu Desam is loyal to the party cadre, ఎందుకు ఇవ్వకూడదు? పేదోడికి ఇవ్వచ్చు కదా, డబ్బున్న వాళ్ళకి ఇది ఇచ్చారు.
ఖచ్చితంగా 7కి 7 స్థానాలు మేమే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇక్కడ why not 7 అంటున్నారు. అంతకుముందు వాళ్ళు చెప్పాల 3, 4, 5 వస్తాము, నేరోలైనా మేము ప్రభుత్వం ఫామ్ చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అటు చెప్పలే. మీకు ఎన్ని సీట్లు వస్తాయంటే 175కి 175 అన్నాడు. కానీ ఒక మ్యాజిక్ ఫిగర్ వస్తుంది, నేను 99తో గవర్నమెంట్ ఫామ్ చేస్తాను.
ఒక్కటి కూడా తగ్గట్లేదు.
అదే that's what ఈ స్టాండ్స్. ఆయన చెప్పిన మాట చెప్పినట్టు చేస్తున్న నాయకుడు కాబట్టి, ఆయనకి నిజాయితీ ఉంది కాబట్టి ఆయన ఎవరి మీద డిపెండెంట్ కావాలి. వీళ్ళట్టు కాదు కదా. రేపు ఉదయం బీజేపీతో డిఫరెన్స్ వస్తుంది, అప్పుడు ఏమవుతుంది? పవన్ కళ్యాణ్తో డిఫరెన్స్ వస్తుంది, అప్పుడు ఏమవుతుంది? సో ఆలోచిస్తారు ప్రజలు, చైతన్యవంతులు, జగన్మోహన్ గాంధీ ఏందో అని తెలుసు.
ఇవన్నీ ప్రజలు ఆలోచించుకోవాలి.
కాకపోతే ఏంటంటే ప్రజలు ఇప్పుడు ఏమైపోయారంటే పాత రోజుల్లాగా బయట రాకుండా ఓటు అనే శక్తితో ఫ్యాన్ గుర్తు మీద వేసేదానికి డిసైడ్ అయ్యారు. 100% మంచి చేశారనే ఫీలింగ్ ఉంది. గతంలో జనాలందరూ పోయి రోడ్ల మీద పోయి ఎంఆర్ఓ ఆఫీసులు పోయి అక్కడెక్కడ తిరుగుతున్న వాళ్ళకి మీ ఇంట్లో కూర్చొని మీకు అన్ని సదుపాయాలు ఇచ్చి గవర్నమెంట్కి రైట్ టైంలో అన్ని ఇన్ టైంలో ఇస్తున్నప్పుడు people will know and acknowledge. 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు రెస్ట్ తీసుకోకూడదు? 60 సంవత్సరాలకి రిటైర్మెంట్ ఇచ్చిన గవర్నమెంట్లో 75కి ఎందుకు ముఖ్యమంత్రి మీకు అవసరమా? ఇంకొక యంగ్స్టర్కి అవకాశం వస్తుంది, మీ పార్టీలు ఇవ్వండి.
ఎలాంటి అభివృద్ధి జరగలేదు, నేను ఎక్కడైతే అభివృద్ధి ఆపేసానో అక్కడే ఉంది ఇప్పుడు కూడా, నేను మళ్ళీ వస్తేనే అభివృద్ధి అనేది కొనసాగుతుంది అని మాట్లాడుతున్నారు.
ఆయన చెప్పే దాంట్లో చాలా నిజాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన హైదరాబాద్ని డెవలప్ చేశాడని చెప్పాడు. మరి హైదరాబాద్ ఆంధ్రాకి విడిపోయేదానికి లెటర్ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చంద్రబాబు నాయుడు నా రెండు కళ్ళు అని చెప్పి లెటర్ ఇచ్చాడు. ఆ రోజు విడగొట్టిన పార్టీ ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతో తెలంగాణలో పొత్తు పెట్టుకున్నారు కదా. అదే బీజేపీ మేము మద్దతు తెలంగాణ విడగొట్టేదానికి కూడా మేము సహకరిస్తామంటే 2014లో పొత్తు పెట్టుకున్నాడు, 2024లో పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఆంధ్రాకు నష్టం చేసింది చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఒక లెటర్ లేదు కదా, విడగొట్టమని చెప్పలేదు కదా. చెప్పింది ఎవరు? చంద్రబాబు. ఆంధ్ర ప్రజలు అది తెలుసుకోవాలా, ఎవరు మోసగాడు, ఎవరు మంచోడు, ఎవరు మనకు మంచి చేస్తాడని తెలుసుకోవాలా. ప్రజలకు విజ్ఞప్తి ఉంది, తెలియగలళ్ళు. ఆంధ్ర వాళ్ళు చాలా తెలియగలళ్ళు.
అగ్రిగోల్డ్ బాధితులు కావచ్చు, చుక్కల భూముల విషయంలో చాలా మంది సఫర్ అయిన వాళ్ళు కావచ్చు, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారా? ఈ టైంలో ఈ ఎలక్షన్ లో ఏ గాలి మళ్ళితే ఆ గాలికి ఓటేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు భారతదేశంలో మీరు ఏ స్టేట్ తీసుకున్నా very matured state is Andhra Pradesh, very polite. ఇక్కడున్న జనం అందరూ కూడా చాలా చైతన్యవంతులు. వాళ్ళు బయట వచ్చి అరిసి రచ్చ చేయరు. వాళ్ళు ఏం చేస్తారు, సైలెంట్గా వాళ్ళకున్న తమ్ముని తీసిపోయి ఫ్యాన్ మీద వేసి నొక్కుతారు.
సైలెంట్.
ఆ ఒక్క నొక్కితే చంద్రబాబు అయిపోతుంది, ఏజ్ అయిపోయింది, రెస్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రజాసేవ ఎందుకు, ఆయన ఉన్న అమౌంట్తో అన్ని డబ్బులతో సేవ చేయమని చెప్పండి, యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వమండి. జగన్మోహన్ రెడ్డి లాంటి యంగ్స్టర్స్ వస్తే పాలిటిక్స్లో బెటర్మెంటే ఉంటుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటంటే
ఆయన లక్ష్యం ఒకటే, పేద బడుగు బలహీన వర్గాలకి మీకు నేను మంచి చేయాలనుకుంటున్నాను అన్నాడు. He has done better than all government. 14 సంవత్సరాల్లో చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు 3 yearsలో చేశారు.
ఏం చెప్తారు?
2 years corona, 3 yearsలోనే డెవలప్మెంట్ చేశాడు. ఇంతకన్నా బెటర్ ఏం చేస్తాడు? 14 సంవత్సరాలు ఇచ్చిన ఆయన ఏం చేశాడు? 3 సంవత్సరాలు ఆయన కానీ ఈయన బెటర్ చేశాడు. సో ఈయనకి ఇంకెంత ఉంది, ఇంకా 12 years time ఇవ్వాలి మనం. చంద్రబాబుతో కంపేర్ చేసేటప్పుడు మనం కూడా ఇంక 12 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే then Chandrababu నాయుడుతో జగన్మోహన్ రెడ్డి కంపేర్ చేయొచ్చు. మంచి జరగాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోవాలా, మంచి ముఖ్యమంత్రి కావాలి. అది ప్రజలకు ఉంది. కాకపోతే ప్రజలు కొంత టైంలో ఎవరైనా చెప్పుడు మాటలు చెప్తే వింటుంటుంది, అంటే టైం బీయింగ్ ఉంటుంది. బట్ బూత్ గడప అయినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేసిన ఫ్రూట్స్ అన్నిటి కూడా గుర్తు చెప్పుడేస్తారు. భర్త చెప్పినా భార్య ఉరికేస్తుంది అనేది ఆమెకు తెలుస్తుంది తప్ప భర్తకు కూడా తెలియదు. సో వీళ్ళు అనుకుంటున్నారు మేము చెప్తే వేస్తారు, వీళ్ళు ఎవరు చెప్తే వేయరు. Already public has decided to vote for Jaganmohan Reddy. You can see on the 4th evening కల్లా మీకు June 4 కల్లా మీకు తెలుస్తుంది. క్లియర్గా ఉన్నారు, there with the Jaganmohan Reddy గారు, నో డౌట్ అబౌట్ it.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.